నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి మహోత్సవాలు భారీ అన్న సమారాధన సందర్భంగా భారీగా వేలల్లో భక్తులు పాల్గొన్నారు. అయితే వచ్చే భక్తుల కోసం నామమాత్రపు ఏర్పాట్లు చేయటం భక్తులను ఇబ్బందులకు గురి చేసింది. కొన్నిసార్ల స్పృహ తప్పి పడిపోవడం, మరికొన్నిసార్ల పిల్లలతో ఇబ్బందులు పడటం, ప్రాణాలు పోతాయా అన్న భయంతో ప్రాణాలు గుప్పట్లో పెట్టుకుని ఆ తోపులాటలో ఉన్నారు. ఇది ఇలా ఉంటే. భోజనాలు విషయానికి వస్తే. నామ మాత్రపు కూరలతో ఒకటి ఉంటే ఒకటి లేక కనీసం కూర్చుంటానికి కుర్చీలు లేక ప్రతి ఒక్కరూ నిలబడే ఉండి ఆ ప్రసాదాన్ని ఆరగించడం జరిగింది. దీనికి కారుకులైన కమిటీ సభ్యులు ఇంత నిర్లక్ష్యంగా చేయటానికి గల కారణాలు ఏంటి? ఈ కార్యక్రమంలో ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరు, ఎవరు సమాధానం చెబుతారు?
ఇది అమ్మ మళ్ళీ లేరంట్రా. ఇంకేంటది?
ఎక్కడికి వెనక్కి వెళ్ళేస్తారండి వీళ్ళు, వెనక్కి వెళ్తే తొక్కేస్తారు. అమ్మ కొద్దిగా వెళ్ళండి, పాడు తగులుతుంది నీకు. ఫోటోని ఎక్కడైనా తొక్కారని చూడండి. ఓ బాబు ఒకసారి పక్కుండమ్మా బాబు, అమ్మ పక్కుండమ్మా. వేస్టా మెయింటెనెన్స్ కుదరలేదు, విఐపి లేదు, నార్మల్ లేదు, అన్నిటి లేదు. లైన్ అయితే వాడు ఒకసారి చూసి వస్తాడండి, చూసి మిమ్మల్ని కూడా తీసుకుపోతాడు. జూము పిల్లలు అయ్యి బాబాయ్ నాకు కూడా వెళ్తాం లేదు ఎవరికి.
ఎంతనా పర్లేదండి. అన్న సమారాధన చందాలండి మీ తోచింది రాయించండి, ఎంతనా పర్లేదండి. అన్న సమారాధన చందాలు మీ తోచింది రాయించండి, ఎంతనా పర్లేదండి. అన్న సమారాధన చందాలండి మీ తోచింది రాయించండి, ఎంతనా పర్లేదు. అన్న సమారాధన చందాలు మీ తోచింది రాయించండి, ఎంతనా పర్లేదండి. ఏం పేరండి?
అన్న సమారాధన సందాలండి. ఎలా వచ్చామ్మా తల్లి? ఇదే పక్క వచ్చారు.
అన్న సమారాధన చందాలండి మీ తోచింది రాయించండి, ఎంతనా పర్లేదండి. ఏం పేరండి?
తినేసి వచ్చామ్మా, తినేసి వచ్చామ్మా తల్లి.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.